Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం, ఏ సైజు వారికైనా. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ క్లాత్ అనమాట. మెయిన్ క్లాత్ ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి మనం కట్ చేస్తున్న లైనింగ్ వాష్ చేసి ఈ విధంగా సగానికి మడుచుకొని కింది వైపు స్ట్రైట్గా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మీరు ఏ బ్లౌజ్కైనా కొలతలు ఈ విధంగా తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి నడుం లూజు కొలుచుకోవాలి. హుక్కు పట్టీ నుంచి కొలుచుకోండి. బ్యాక్ హుక్స్ అయినా అది ఫ్రంట్ హుక్స్ అయినా మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజే ఉండాలనేది ఏం లేదు. నార్మల్ బ్లౌజ్ కొలతతో కూడా మీరు ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా టేప్ని నడుముతో సమానంగా లూజ్ అనేది లేకుండా కరెక్ట్గా కొలుచుకుంటే మనకి ఇక్కడ ముప్పై రెండు ఇంచుల దాకా వచ్చింది. ముప్పై రెండు ఇంచులు టోటల్ నడుం లూజ్ అనమాట. ఇప్పుడు దాంట్లో నాలుగో భాగం వచ్చేసి ముప్పై రెండులో మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది ఇంచులు కింది వైపున ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మధ్యలో మనకి జాయింట్ వస్తుంది కాబట్టి దా జాయింట్ అంటే గ్యాప్, ఆ గ్యాప్ వస్తుంది కదా, దాన్ని వచ్చేసి రెండించులు రెండించులుగా పెట్టుకోవాలి. తర్వాత ఆ రెండించులు గ్యాప్ని కుట్టడం కోసం ఒక ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కింది వైపు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మొత్తం టోటల్గా మనకి ఇక్కడ పన్నెండున్నర ఇంచ్ అనేది వచ్చేసింది అనమాట. ఓకే, ఈ విధంగా ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా మీరు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి thirty six inch. Thirty six అంటే దానికి మనం నాలుగో భాగం తొమ్మిది ఇంచులు వచ్చింది. నడుము లూజ్ మనకి ఎనిమిది ఇంచులు వస్తే చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది. ముప్పై ఆరు ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో జాయింట్ వస్తుంది కదా, జాయింట్ కోసం వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైన వైపుకి కింది వైపుకి తేడా అనేది వస్తుందండి. వచ్చినప్పటికీ మనం ఈ విధంగా కరెక్ట్గా చెస్ట్ లూజు నడుము లూజు ఆధారంగానే మార్క్ చేసుకొని ఇవి రెండింటిని కలుపుతూ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఎందుకు ఎక్స్ట్రా వచ్చింది అంటే మధ్యలో ఇక్కడ మనం టూ ఇంచ్ డాట్ కోసం మార్క్ చేసాం కాబట్టి మనకి ఇక్కడ ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఈ డాట్ మనం జాయింట్ చేసిన తర్వాత రెండు స్ట్రైట్గానే వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పొడవు, పొడవు ఎప్పుడు కూడా మీరు బ్యాక్ సైడ్ తీసుకోండి బ్లౌజ్కి. ఈ విధంగా పొడవు తీసుకుంటే మనకి ఇక్కడ పదహైదున్నర ఇంచు వచ్చింది. కరెక్ట్గా పదహైదున్నర వచ్చింది. దానికి ఒక ఇంచు కలుపుకొని పదహారున్నర బ్లౌజు పొడవుగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా పదహారున్నర ఇంచు కింది వైపు మడత ఫోల్డింగ్ కింది వైపు ఉంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని ఈ విధంగా పదహారున్నర దగ్గర పాయింట్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ పొడవు, ఫ్రంట్ నెక్ పొడవు మీరు బ్లౌజ్ ఆదితో తీసుకోవచ్చు. ఈ విధంగా నార్మల్ బ్లౌజ్ ఆదితో కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా టేప్ పెట్టేసి నెక్ కింది వైపు ఈ విధంగా లైన్ మార్క్ చేసుకుంటే కరెక్ట్ ఆరున్నర దగ్గర ఉంది చూడండి. ఓకేనా? ఆరున్నర ఫ్రంట్ నెక్గా మార్క్ చేసుకుందాం.
ఇక్కడ కరెక్ట్గా ఆరున్నర ఇంచు దగ్గర ఒక మార్క్ చేసేసుకొని ఇట్లాగా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ వచ్చేసి డోరీ వస్తుంది, తర్వాత మనం ఈ నెక్ని థ్రెడ్ పైపింగ్తో తిరిగేస్తున్నాం. కొంచెం డీప్గానే వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి కొంచెం డీప్గానే మనం వెడల్పుగా పెడుతున్నాం అనమాట. కింది వైపు మూడు ఇంచులు, పై వైపు రెండున్నర మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి బాక్స్ లాగా. తర్వాత షోల్డరు, షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి టూ పాయింట్ టూ ఇంచ్ ఉంది, మనం three point two inch mark చేసుకోవాలి. షోల్డరు మూడున్నరకి కొంచెం తక్కువగా మార్క్ చేసుకుంటున్నాను. మొత్తం షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులకి ఒక పాయింట్ అలాగా తక్కువ ఉంది. ఇక్కడ ఆరు ఇంచుల్ని మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. ఈ విధంగా ఆరు ఇంచుల దగ్గర పాయింట్ చేసుకొని ఇప్పుడు పైనుంచి ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకొని చంక రౌండ్ కరెక్ట్గా ఆరు ఇంచుల దగ్గర పైన షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు చంక రౌండ్ కోసం ఇక్కడ ఒక లైన్ని ఈ విధంగా పొడిగించుకోవాలి. ఇప్పుడు ఈ లైన్లోకి ఈ విధంగా కలిపేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు వచ్చేసి ఈ మూల ఒక లైన్ ఈ విధంగా చిన్నగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకోండి చాలు ప్రిన్సెస్ కట్కి. మామూలు బ్లౌజ్ లాగా వన్ పాయింట్ టూ ఇంచ్ అలా అవసరం లేదు, వన్ ఇంచ్ కరెక్ట్గా పెట్టుకొని ఆర్మ్ స్కేల్ తీసుకొని ఈ పాయింట్ని కలుపుతూ చిన్నగా చంక రౌండ్ని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు, ఒక ఇంచు కుట్లలోకి ఉంది కదా, దీన్ని వదిలేసుకొని మనం ఒకసారి చంక రౌండ్ని ఈ విధంగా కొలుచుకోవాలి. నడుము లూజ్ మాదిరిగా కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది రావాలి. ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసిందండి కాబట్టి ఈ చంక రౌండ్ ఈ బ్లౌజ్కి కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి, లేదంటే ఒక పావించు పైకి ఒక పావించు కిందకి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టక్స్ పాయింట్ కోసం పదిన్నర ఇంచు దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. నాలుగు ఇంచుల దగ్గర ఇటువైపు నుంచి మార్క్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా పదిన్నర దగ్గర ఇటు సైడ్ నుంచి నాలుగు ఇంచులు, అలాగే కింది వైపు మూడున్నర దగ్గర మార్క్ చేసుకోండి. పైవైపు నాలుగు అయితే కింది వైపు మూడున్నర, హాఫ్ ఇంచు తగ్గించుకొని మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కొద్దిగా మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లో గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. కొద్దిగా one inch one and half inch line మాత్రమే స్ట్రైట్గా వేసుకొని అక్కడ నుంచి ఈ పై పాయింట్లోంచి వంపుగా ఇందులోకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలాగ ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పైన పాయింట్లోంచి మనం చంక రౌండ్లోకి ఇలా క్రాస్గా ఒక పాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మీకు ఇది మార్క్ చేయడం రాకుంటే కర్వ్ స్కేల్ పెట్టుకొని కూడా ఈ పాయింట్ నుంచి ఈ విధంగా మీరు మార్క్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఈ మార్కింగ్ రావట్లేదంటే ఈ విధంగా కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచు లోపలికి, చంక రౌండ్ లోతు హాఫ్ ఇంచు లోపలికి కరెక్ట్గా హాఫ్ ఇంచు పెట్టుకొని సెంటర్లో ఇక్కడ నుంచి కొద్దిగా పైనుంచి చిన్న డాట్తో లోపలికి వస్తూ ఈ హాఫ్ ఇంచ్ పాయింట్ని కలుపుతూ ఇలాగా లోతు అనేది మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ లోతు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ సైడ్ నుంచి సైడ్లోకి ఒక వన్ ఇంచు గ్యాప్ తీసేసేయాలి. ఇలా తీసేయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా కుదురుతుంది. అలాగే ఫ్రంట్ నెక్ మన ఇష్టం వచ్చింది ఈ బాక్స్లో మనం డ్రా చేసుకోవచ్చు. స్టార్, స్క్వేర్ ఏదైనా మనకి ఇష్టం వచ్చిన నెక్ ఇందులో మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డరు, చంక రౌండు సైడ్ వరకు కట్ చేసుకుందాం. ఫ్రంట్ లోతు కాకుండా బయట చంక రౌండు, తర్వాత ఈ క్రాస్ లైన్ ఇదంతా కూడా కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ లోతు ఇక్కడ నేను తీయలేదు చూడండి. అలాగే సెంటర్ కూడా మనం ఓపెన్ చేయలేదు. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కోసం ఓపెన్స్ మన వైపు వచ్చేలాగా పెట్టుకున్నాను నేను, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ షోల్డరు అడ్జస్ట్ అయ్యేలాగా పెట్టుకోవాలి, అప్పుడే మనకి పొడవు హ్యాండ్స్ అనేది వస్తాయి వన్ మీటర్ లైనింగ్లో. అలాగే హుక్సులు పట్టి వైపు ఒక పావించ్ ఎక్స్ట్రా ఉండేలాగా బయటికి పెట్టుకోవాలి, క్లాత్ ఉండేలాగా. ఈ విధంగా అన్ని చోట్ల క్లాత్ ఉండేది చెక్ చేసుకొని తర్వాత హుక్సులు పట్టీ కోసం ఇటువైపు ఒక పావించు ఎక్స్ట్రాగా క్లాత్కి మార్క్ చేసుకోవాలి ఉండేలాగా. ఇప్పుడు మిగతా షోల్డర్ అనేది కట్ చేసుకుందాము. పాయింట్ చేయకుండా డైరెక్ట్ కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ చంక రౌండ్ అది మార్క్ చేసుకుందాము. అలాగే ఇటువైపు కూడా ఎక్స్ట్రాగా కోరు క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ను కూడా కట్ చేసుకుందాము. ఈ విధంగా ఇక్కడ నెక్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక పాయింట్ అనేది చేసేసుకోండి. అలాగే చంక రౌండ్ కోసం కూడా ఒక పాయింట్ అనేది చేసేసుకుందాం మనము. ఈ విధంగా చంక రౌండ్ వెంబడి ఒక పాయింట్ అనేది చేసేసుకుందాం. కరెక్ట్గా బ్యాక్ చంక రౌండ్ ఫ్రంట్ చంక రౌండ్ సమానంగా వచ్చేలాగా ఫస్ట్ మార్క్ చేసేసుకోవాలి. మొత్తంగా కూడా బాడీ అంతా కూడా ఒకసారి సేమ్ టు సేమ్ మార్క్ చేసేయండి. కానీ చాలా మార్పులు అనేవి చేసుకోవాల్సి ఉంటుందండి. మనము కింది వైపు కట్ చేసుకోవచ్చు, లేదంటే మార్క్ చేసుకోవచ్చు. మనము మార్క్ చేసి మీకు చూపిస్తాను ఎలాగ తగ్గించుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కంటే తగ్గించుకోవాలి, అంతే వెడల్పు పెట్టామంటే లూజ్ అవుతుంది బ్లౌజు. దానికోసం ఇక్కడ బ్యాక్ నెక్ని కూడా కొంచెం పొడిగిచ్చేసుకున్నాం లైను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలుచుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి నైన్ నైన్ ఇంచెస్ కదా, ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకొని నైన్ ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ చంక రౌండ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర ఇంచు మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కాబట్టి ఒకటిన్నర ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మిగిలిన వన్ ఇంచ్ వచ్చింది కదా, అది జాయింట్ కోసం పెట్టుకున్నది ఫ్రంట్లో లోపల కాబట్టి మనం అది తీసేసేయాలి. అలాగే ఇక్కడ నడుం లూజు ఎనిమిది ఇంచులు, తర్వాత ఒక ఇంచు బ్యాక్ టక్స్ కోసం, తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇక్కడ సైడ్లో రెండు ఇంచులు ఎక్స్ట్రా వచ్చింది, ఇది మనం ఫ్రంట్లో ఎక్స్ట్రా చేసుకున్నది అనమాట. కాబట్టి దాన్ని కూడా మనం ఎక్స్ట్రాగా ఉన్నది తీసేసుకోవాలి. ఈ విధంగా కొలుచుకొని తర్వాత ఇలాగ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని సైడ్ది తీసేయాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్తో సమానంగా బ్యాక్ పార్ట్ తీయకూడదు, ఓకేనా. అలాగే బ్యాక్ నెక్ పొడవు, బ్యాక్ నెక్ వెడల్పు దగ్గరగా మూడు ఇంచుల దాకా వచ్చింది కదా, ఇప్పుడు పొడవు మార్క్ చేసుకుందాము.
బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి నేను పదిన్నర మార్క్ చేసుకుంటున్నాను. పదిన్నర దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత కింది వైపు నాలుగించులు అలాగ వెడల్పుగా డీప్ నెక్ కావాలనుకునే వాళ్ళు నాలుగించులు, సేమ్ కావాలనుకునే వాళ్ళు మూడున్నర మూడు ఇంచుల దాకా చేసుకోవచ్చు. ఈ విధంగా క్రాస్గా కొద్దిగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో మనకి నచ్చిన నెక్ మనం డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పాట్ నెక్ని డ్రా చేసుకుంటున్నాను దగ్గరగా లైట్గా. ఈ విధంగా ఇందులో మనకు నచ్చిన నెక్ మనం డ్రా చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే పాట్ నెక్ని డ్రా చేశాను. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మీకు కొంచెం తేడాగా ఆలోచించి కట్ చేశారంటే బిగినర్స్ కూడా ప్రిన్సెస్ కట్ ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ కట్ చేసుకుందాం. చంక రౌండ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ టక్స్ కోసం ఫోర్ పాయింట్ టూ ఇంచ్ దగ్గర అలాగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక ఘాట్ పెట్టుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం. అలాగే బ్యాక్ నెక్ను కూడా కట్ చేస్తున్నాను. నేనేం క్యాన్వాస్తో అది తిరిగేయట్లేదండి, థ్రెడ్ పైపింగ్ వేసుకుంటున్నాను కాబట్టి డైరెక్ట్గా థ్రెడ్ పైపింగ్ వేసేసి ఈ నెక్లంతటిని కూడా తిరిగేస్తాను. దానికోసం కరెక్ట్గా మార్కింగ్ చేసిన నెక్ని నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసేసుకుందాము. ఫ్రంట్ చంక రౌండ్ లోతు, తర్వాత ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, మార్క్ చేసాం, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ కష్టం అవుతుందనేసి ఈ పార్ట్ అనేది మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి, ముందే కట్ చేయకూడదు. ఇప్పుడు ఈ షేప్ని తీసేసేయాలి. ఈ విధంగా టూ ఇంచెస్ తీసుకోవడం వల్ల మనకి మంచిగా సెంటర్లో మనకి ఫ్రీగా వచ్చేసి చెస్ట్ పార్ట్ అనేది ఈజీగా ఫిట్ అవుతుంది ఫినిషింగ్తో. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కోసం నాలుగు మడతలు వేసుకున్నాం. ఇక్కడ మిగిలిన క్లాత్లో స్ట్రైట్గా కట్ చేసుకొని నాలుగు మడతలు వేసుకున్నాము. చంక రౌండ్కి సరిపడా ఇక్కడ మనం మడుచుకోవాలి. ఒక సైడ్ అతుకు అనేది పెట్టుకుంటున్నాను నేను. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా నైన్ ఇంచెస్ మడుచుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు పదిన్నర మార్క్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ కింది వైపు కూడా పదిన్నర మార్క్ చేసుకోవాలి. అందులో నుంచి మూడున్నర తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింది వైపు ఒక లైను, పైన వైపు ఒక లైను పొడిగించుకోవాలి. పొడిగించుకున్న తర్వాత పైన వైపు వన్ అండ్ హాఫ్ ఇంచు, కింది వైపు టూ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ షేప్లో కలుపుతూ మార్క్ చేసుకోవాలి. పై వైపు కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు ఇక్కడ ఐదున్నర వీళ్ళకి హ్యాండ్ లూజ్ అనమాట. దీనికి రెండించులు ఎక్స్ట్రాగా ఖర్చు కోసం పెట్టేశాను. ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకొని దీన్ని మనం సపరేట్ చేసుకోవాలి.
ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ పైన కుట్టు కరెక్ట్గా వచ్చేలా ఘాట్ పెట్టుకోండి. ఇక్కడ మడత ఉంటుంది, దీన్ని ఓపెన్ చేసుకోవాలి మనం. తర్వాత ఎటువైపు అయితే మనకు అతుకు రాలేదో అటువైపు చంక లోతు అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకుందాం. కింది వైపు రెండించులు వదిలేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా లోపలికి తీసుకుంటూ పైకి వెళ్ళే కొద్దీ తగ్గించుకుంటూ ఈ ఫ్రంట్ లోతు అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకోవాలి సేమ్ టు సేమ్. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఘాటు ఇచ్చుకోవాలి, ఇది ఫ్రంట్ కరెక్ట్గా వచ్చేలాగా. అలాగే ఇక్కడ చంక రౌండ్కి అతుకులు వచ్చాయి కదా మనకి చంకకి, వీటి కోసం ఈ పీసెస్ సరిపోతుంది. చిన్న పీసెస్ తీసుకొని ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కూడా మీరు కట్ చేసుకోవచ్చు, లేదంటే కింది వైపు ఈ విధంగా పెట్టేసి కుట్లలోకి కరెక్ట్గా ఇలా చెక్ చేసుకొని పెట్టుకొని కూడా మీరు షేప్లో కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇలాగా ఇక్కడ మనకి మిగిలిన పీసెస్లో మనం కింది వైపు పట్టీ వేస్తాం కదా బ్లౌజ్కి, ఆ పట్టీ కోసం స్ట్రైట్ పీసెస్ని కట్ చేసుకోవాలి. మనకి దీనికి క్రాస్ బెల్ట్ రాదు, కింది వైపు పట్టీలు మాత్రమే వస్తాయి కదా, ఆ పట్టీల కోసం స్ట్రైట్గా టూ ఇంచెస్ వెడల్పు ఉన్న పీస్ తీసుకోవాలి. అలాగే ఉక్సులు పట్టీ కోసం ఈ పీసు, ఇంకొక పీస్ ఎక్స్ట్రాగా నేను కింది వైపు మడచడం కోసం పట్టీల్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ తీసుకున్నాను. మెయిన్ బ్లౌజ్ని ఈ విధంగా ఫస్ట్ హ్యాండ్స్ కోసం మడత వేసుకొని, హ్యాండ్స్కి అతుకులు ఏం పడట్లేదండి, మెయిన్ పార్ట్ మనకి పెద్దగా ఉంది కాబట్టి ఈ విధంగా మడుచుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని పైవైపు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసిన పైవైపు సగానికి మడుచుకొని బ్లౌజ్ని ఈ విధంగా మడిచిన వైపు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కరెక్ట్గా పరుచుకోవాలి. తర్వాత సైడ్లో ఈ ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్ని పెట్టుకోవాలి. తర్వాత ఆపోజిట్కి ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకున్నారంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి బ్లౌజ్ మొత్తంని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి జాయింట్ అప్పుడు ఇబ్బంది ఏమీ రాకుండా ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఈ సైడ్ పార్ట్ను కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ను కూడా కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ మొత్తం అయిపోయినట్టండి. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజు కటింగ్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.